హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెహమాన్ మనుషులు ఓ 10 మంది గన్లతో ఎంట్రీ అవుతూనే గాల్లో కాల్పులు జరిపారు. అందరూ షాక్ అయ్యారు. రంగు అంకుల్ చివరికి ఎక్కడ చస్తున్నానో తెలియకుండానే, అది కూడా అర్ధరాత్రి, ఛా అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. నటాషాకి తన తండ్రి కళ్ళ ముందు మెదిలాడు. పాపా నేను వచ్చేస్తున్నా నీ దగ్గరికి అంటూ కళ్ళు తుడుచుకుంది. సంతు షిట్, చాపర్ వస్తుందని వీళ్ళకి ఎలా తెలిసిందో అనుకుంటూ ఫీల్ అయ్యాడు. అప్పటికే మారిన త్రినాథ్ పక్కనే కంగారుగా పెడుతున్న రోనీతో నేను చావను అంటూ నవ్వాడు. రోనీ పాపం చస్తున్నానని తెలిసి మైండ్ దొబ్బింది కావచ్చు నవ్వుతున్నాడు అంటూ ఫీల్ అయ్యాడు. చచ్చిన వాళ్ళల్లో ఒకడు తన అనుచరులతో నేను 1 2 3 అనగానే మీరు అందరినీ షూట్ చేయండి అంటూ ఒకటి అన్నాడు. విలన్ కో విపరీతమైన కంగారుతో భయంతో పైకి చూస్తూ దేవుడా కాపాడు ఎలాగైనా అనుకున్నారు. రెండోవాడు రంగు అంకుల్కి చెమటలు కారిపోతున్నాయి. 3 అన్నాడో లేదో అతడి మొహం మీద ఫోర్సుగా ఒక గట్టి పంచు తగిలి ఎగి అవతల పడ్డాడు. ఎదురుగా వీర కోపంగా చూస్తూ మర్యాదగా వెళ్ళండి, లేకపోతే మీరు అనవసరంగా చచ్చిపోతారు అంటూ రివాల్వర్ బయటకు తీశాడు. వాళ్ళందరికీ వీరా బాగా తెలుసు, కానీ తను వస్తాడని ఎవరూ ఊహించలేదు. దాంతో ఏం చేయాలో తోచలేదు. కింద పడిన అతను పైకి లేచి వీరా నువ్వేంటి ఇక్కడ అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా సంతు కో వైపు చూపిస్తూ వాళ్ళని కాపాడటానికే అన్నాడు. విలన్ కో కానీ నీకు ఎలా తెలుసు అని అడిగాడు అతను. త్రినాథ్ నేనే చెప్పా అంటూ గర్వంగా అందరి వైపు చూశాడు. వీరా నా సంగతి మీ అందరికీ తెలుసు, మర్యాదగా వెళ్ళిపోండి అంటూ వాయిస్ పెంచాడు అతను. లేదు వీరా, వీళ్ళని వదిలితే రెహమాన్ బాయ్ మిమ్మల్ని వదలడు అన్నాడు సీరియస్గా. సరే అయితే నేను వదలను అంటూ సిద్ధు అని పిలిచాడు. సిద్ధు రెడీ అంటూ ఒక తాడు విసిరేశాడు. వీరా ఫాస్ట్గా రెహమాన్ గ్యాంగ్ వాళ్ళ కాళ్లకు తాడు పట్టేశాడు. ఏం జరిగిందో అర్థం అయ్యేలోపు వీరా అందరినీ లాగెళ్ళి దూరంగా ఉన్న చెట్టు దగ్గర పడేశాడు. వెంటనే అందరికీ చేతుల్లోని గన్స్ తీసుకుని సిద్ధుకిచ్చాడు. తర్వాత అందరి మొహం మీద స్ప్రే కొడుతూ మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా నేను వస్తూనే ఉంటాను అంటూ వెళ్ళిపోయాడు. ఆ స్ప్రే దెబ్బకి వాళ్ళంతా స్పృహ కోల్పోయారు. అది చూసి సంతు, రంగు అంకుల్, రోనీ పరిగెత్తుకుంటూ వచ్చి వీరా నుంచి చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిల్చున్నారు. త్రినాథ్ ఏంటి ఇలాగే నిల్చున్నారు, ఇప్పటికైనా మారండి. తనని నాశనం చేయాలనే మనం ప్లాన్ వేస్తే చివరికి తనే కాపాడాడు మన అందరినీ అంటూ వీరా దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని thank you so much Veera, నేను ఫోన్ చేయగానే నువ్వు ఏం మాట్లాడలేదు, చెప్పింది విని ఫోన్ కట్ చేశావు, అయినా ఏదో ఆశ నువ్వు వస్తావని అన్నాడు. వీరా thanks నాకు కాదు, నా జానుకి చెప్పండి, తనే మీ అందరినీ కాపాడమని చెప్పింది అంటూ వెళ్ళిపోతుంటే రంగు అంకుల్ రామ్ అని పిలిచాడు. వీరా ఆగలేదు. సంతు వెంటనే వీరా అని పిలిచాడు. వీరా ఆగి ఏంటి అన్నాడు సీరియస్గా. మేమందరం నీకు నీ ఫ్యామిలీకి చాలా ద్రోహం చేశాం, అయినా నువ్వు విశిష్ట చెప్పిందానికి నన్నే ఒకే కారణంతో ఇంత దూరం వచ్చా, మిమ్మల్ని సేవ్ చేశా, మమ్మల్ని సేవ్ చేశా, thank you చెప్తే సరిపోదు అన్నాడు సీరియస్గా. సిద్ధు రేయ్ సంతోష్, అక్కడ మీ అందరి వలన కాళీ బ్రో డేంజర్లో పడ్డాడు అన్నాడు కోపంగా. త్రినాథ్, రోని కాళీకి ఏమైంది అని అడిగారు కంగారుగా. సిద్ధు ఇదిగో వీళ్ళే ముందు కాళీని షూట్ చేసి తర్వాత మీ దగ్గరకు వచ్చారు అన్నాడు. అయ్యో తను చాలా ఇన్నోసెంట్, తను అసలు ఏమీ చెప్పలేదు వీరా, చెప్పింది చిట్టి అన్నాడు. చిట్టి నీ నవ్వంటే లక్ష్మీ పటాసే, పట్టుమని పేలిందా నా గుండె గులాసే. వీరా తెలుసు అంటూ తన ఫోన్ తీసి రెహమాన్కి కాల్ చేశాడు. ఫోన్ రింగ్కి రెహమాన్ లిఫ్ట్ చేసి ఏంటి షేర్, వాళ్ళని కాపాడావా అని అడిగాడు ఆవలిస్తూ. అవును, వీళ్ళందరినీ వదిలేయ్ అన్నాడు సీరియస్గా. కానీ ఖురేషి చంపమన్నాడు. కుదరదు అన్నాడు రెహమాన్ ఇంకా సీరియస్గా. జాను వద్దు అంటుంది, తను చెప్పాక నేను అస్సలు ఆగను, ఆ విషయం నీకు తెలుసు అన్నాడు. కావచ్చు, కానీ వాళ్ళంతా ఫ్యూచర్లో నీకు అడ్డు రాకూడదనే అంటుంటే. వీర వస్తే అప్పుడు నేను చూసుకుంటా, అయినా ప్రాబ్లం నాది, నేనే సాల్వ్ చేసుకుంటా, చెప్పు ఆ ఖురేషీకి అంటూ కాల్ కట్ చేశాడు. అందరూ చాలా హ్యాపీగా వచ్చి వీరాని హగ్ చేసుకున్నారు. రోనీ సారీ వీరా, నిన్ను చంపాలని ఎన్నోసార్లు అనుకున్నా, అయినా నువ్వు నన్ను కాపాడావు అంటూ ఆనందంగా దూరంగా ఉన్న నటాషా వైపు చూసి ఏంటి మేడం ఇంకా అక్కడే ఉన్నారు, రండి వచ్చి thanks చెప్పండి అన్నాడు. నటాషా ఏంటి అతను నన్ను కాపాడేది, నేను చావుకి భయపడను, తను మా డాడీని చంపాడు, అందుకే I hate him అన్నది కసిగా. వీరా తప్ప అందరూ ఆశ్చర్యపోయారు. సిద్ధు హలో, కొంచెం తట్టుకో విలన్ పప్ప, మీ డాడీని చంపింది మా అన్నయ్య కాదు ఆ రెహమాన్. ఆయన గారే ఆ రోజు మా అన్నయ్యని అటాక్ చేసిన మీ డాడీని ఆయన మనుషుల్ని షూట్ చేసింది. ఆ విషయం మా అన్నయ్యకి అప్పుడు తెలియదు, తెలిసాక అడిగాడు కూడా ఆ రెహమాన్ని. ఆయన ఆ రోజే చెప్పాడు, నీకు అడ్డు వచ్చే వాళ్ళని, నీ జోలికి వచ్చిన వాళ్ళని వదిలే ప్రసక్తే లేదని అన్నాడు. నటాషా ఆశ్చర్యంగా చూస్తుంటే త్రినాథ్ చూసావా, మీ డాడీని చంపింది వీరానే అని నువ్వు, నన్ను కాదని మాఫియా డాన్ అయ్యాడని నేను, తనంటే జలస్తో రోని, పాత కక్షలతో రంగనాథ్ సంతోష్, ఇలా అందరం ఒక్కటే తనని టార్గెట్ చేశాం. అప్పటికీ అయినా వచ్చి క్షమాపణ చెప్పు, ఇప్పటికైనా వచ్చి క్షమాపణ చెప్పు అన్నాడు. నటాషా నేను నా ఫ్రెండ్కి చెప్తా విశిష్టకి, నిజంగా తను గ్రేట్ అంటూ నవ్వింది మనస్ఫూర్తిగా. సిద్ధు అవును ఆ రితేష్ ఏడి అని అడిగాడు చుట్టూ చూస్తూ. రోని ఈ సంతోష్ నటాషా మేడంని మాత్రమే రమ్మన్నాడు. మేడం మా ఇద్దరిని సైలెంట్గా ఫాలో అవ్వమని చెప్పడంతో మేము వెనకే వచ్చాం. అందరం కలిసి ఆ రితేష్ సంగతే మర్చిపోయాం అన్నాడు నవ్వుతూ. అందరూ నవ్వారు. వీళ్ళంతా తిరిగి సిటీకి చేరుకున్నారు. వీరా సిద్ధు మాత్రం చార్మినార్ వైపు వెళ్ళారు. అప్పటికే తెల్లారి 7 గంటలు. రాత్రంతా తనకి వాటర్ తప్ప ఏమీ ఇవ్వకుండా గదిలో ఉంచారు. చిట్టి కడుపు పట్టుకొని పిచ్చ ఆకలేస్తుంది, ఎప్పుడు తీస్తారో తలుపు అంటూ కోపంగా డోర్ కేసి చూశాడు. 10 నిమిషాల తర్వాత డోర్ ఓపెన్ అయింది. ఎదురుగా వీరా చూసేసరికి చిట్టిగాడి గుండె అలా ఆగి మళ్ళీ కొట్టుకుంది. మాపే అనుకుంటూ వణికిపోయాడు. సిద్ధు వచ్చి ఓర్ని చిట్టి, నీకు ఇంత సీన్ ఉందా? ఏదో కిచెన్లో అల్లం వెల్లుల్లి మిక్సీలో వేస్తావనుకున్నా గానీ మరీ ఇంత స్పైసీగా కథని ముందుకు తీసుకెళ్తావని అనుకోలేదు అంటూ తన భుజం చుట్టూ చేతులేసి ఇప్పుడు వీడి పరిస్థితి ఏంటో అంటూ వీరా వైపు చూశాడు నవ్వుతూ. వీరా కుర్చీలో కూర్చొని చిట్టికేసి అలాగే చూస్తున్నాడు కోపంగా. చిట్టికి వీరాని చూస్తుంటే భయం పెరిగింది. వీరా సిద్ధు బయట ఆఫీస్ బాయ్ ఉంటాడు. రెండు టీ చెప్పు వెళ్ళు అన్నాడు. సిద్ధు ముందు వీడి సంగతి తేల్చు అన్నాడు నవ్వుతూ. వీరా వెళ్ళు నువ్వు అన్నాడు సీరియస్గా. సిద్ధు మొహం మార్చుకుని వెళ్ళాడు. వీరా వణుకుతున్న చిట్టిని చూస్తూ చాలా కష్టపడ్డావు గానీ అంటూ పైకి లేచి చిట్టి దగ్గరగా వచ్చాడు. చిట్టి భయంతో రెండు అడుగులు వెనక్కి వేసి పోసేశాడు. వెంటనే కింద పడిపోయాడు టెన్షన్కి. వీరా చిరాగ్గా చూస్తూ వచ్చి చైర్లో కూర్చున్నాడు. సిద్ధు ఆత్రంగా వచ్చి చూసి ఈ అజ్జజ్జో సేమ్ చిట్టి అంటూ నవ్వు ఆపుకొని కొట్టావా ఏంట్రా అని అడిగాడు వీరా వైపు చూస్తూ. అంత ఛాన్స్ ఎక్కడిచ్చాడు, చైర్లో నుండి లేచాను అంతే అంటూ లేచి బయటకు నడిచాడు. ఇద్దరు టీ తాగుతుంటే అప్పుడు ఇప్పుడు చెప్పు, విశిష్ట కనపడకపోతే నువ్వు విలవిల్లాడిపోతావు కదా, అలాంటిది దాదాపు 20 గంటలు దాటింది, మరి ఇంత కూల్గా ఎలా ఉన్నావురా అని అడిగాడు ఆశ్చర్యంగా. వీరా అదే ప్రేమంటే, నన్ను పూర్తిగా మార్చేసిందిరా నా జాను. అసలు తను ఎక్కడికి వెళ్ళదు, నా మనసుకి దగ్గరగా నాకు దూరంగా ఉండి నేను ఎందుకు మారానో అని చూస్తుంది అన్నాడు టీ సిప్ చేస్తూ. సిద్ధు వెళ్ళి రెండు సిగరెట్లు తెచ్చి ఒకటి ఇస్తుంటే వీరా నేను మానేశాను అనగానే సిద్ధు వాట్ అంటూ ఆశ్చర్యంగా చూసి ఓహో ఇది కూడా విషి పనేనా అని అడిగాడు. లేదురా, అసలు తను నన్ను ఇలా చేయి అలా చేయి అంటూ ఎప్పుడూ చెప్పదు, చెప్పాలంటే నేను నాలాగే ఉండడమే తనకి ఇష్టం అన్నాడు. మరి ఎందుకురా నువ్వు మానేశావు అన్నాడు సిగరెట్ తాగుతూ. వీరా తను ప్రెగ్నెంట్, నా బేబీ హెల్త్ కోసం ఇంకా నా జాను హెల్త్ కోసం అంటూ టీ కప్ క్రష్ చేసి డస్ట్బిన్లోకి విసిరేశాడు. కరెక్ట్గా అదే టైంకి వైషు నుంచి సిద్ధుకి ఫోన్ వచ్చింది. అది వీడియో ఫోన్. సిద్ధు లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ అంటూ నవ్వాడు. వైషు సిద్ధు చేతిలో సిగరెట్ చూసి బాబా పొద్దున్నే మొదలెట్టావా సిగ్గు లేకుండా అంటూ కోపంగా చూసింది. సిద్ధు నీకేంటి హాయిగా పడుకొని ఉంటావు, నేను నిద్రలేక చాలా టైర్డ్ అయ్యా, అందుకే ఇలా రిలాక్స్ అవుతున్నా అన్నాడు. ఏంటి నిద్రపోయేది, అక్క ఎక్కడ ఉందో ఎలా ఉందో అని అందరం టెన్షన్ పడుతూనే ఉన్నాం. అవును రాంబాబు ఏడి అని అడిగింది. సిద్ధు వీరా వైపు చూపించాడు. వైషు తను తాగడం లేదేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. వాడు మమ్మీలాగే అన్నీ ఎక్కువే, కోపం, ప్రేమ. అందుకే తన జాను కోసం మానేశాడు అంటూ భుజాలెగరేశాడు. ఓహో అయితే నేను చెప్తున్నా నువ్వు మానేయ్ అన్నది సీరియస్గా. ఛ అంత లేదమ్మా సిద్ధుగాడి నో రూల్స్. ఇంకేంటి మమ్మీకి ఇవ్వు అన్నాడు. వైషు రూల్స్ లేవా? సరే నాకు కొన్ని రూల్స్ ఉన్నాయిలే చెప్తా నీ సంగతి అంటూ వెళ్ళి ఫోన్ సుచిత్రకి ఇచ్చింది. సుచిత్ర అన్నయ్య ఏడి అని అడిగింది సిద్ధుని చూస్తూనే. సిద్ధు వీరా దగ్గరకు వెళ్ళి మమ్మీరా అంటూ ఫోన్ ఇచ్చాడు. వీరా ఫోన్ తీసుకుని సుచిత్ర వైపు చూశాడు చాలా నార్మల్గా. సుచి గుడ్ మార్నింగ్ నాన్న అన్నది నవ్వుతూ. వీరా అన్నాడు. ఇంటికి రా రామ్ అన్నది. లేదు జాను లేకుండా నేను రాను అమ్మా అన్నాడు సీరియస్గా. రేయ్ నేను నిన్ను కన్నానురా, నాకోసమైనా రా అన్నది సీరియస్గా. సిద్ధు వీరా చుట్టూ చేతులేసి మామ్ విశిష్ట సంగతి ఏమైనా తెలిసిందా అని అడిగాడు. సుచిత్ర అర్థమైంది వాడు రాడని, ఇండైరెక్ట్గా చెప్పలేకనే చెప్తున్నావు నువ్వు అంటూ సిద్ధు వైపు కోపంగా చూసింది. మరి అదేమీ మన ఇల్లు కాదు, అమ్మమ్మిల్లు, ఇంకా మా ఇద్దరికి అత్తారిల్లు. వాళ్ళ ఆవిడ లేకపోతే వాడు ఎందుకు వస్తాడు ఆ అన్నాడు కళ్ళెగరేస్తూ. సుచిత్రకి వీరాని సిద్ధుని అలా పక్కపక్కనే చూస్తుంటే చెప్పలేనంత సంతోషంగా ఉంది. వీరా కూడా సీరియస్గా లేడు, నార్మల్గానే ఉన్నాడు. వైషు మీ మామని పిలువు అన్నది. సుచిత్ర సరే ఒక పని చేయండి, మీ ఇద్దరూ ఎలాగైనా బయట ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, నేనే తీసుకొస్తా అన్నది. ఈలోపు సురేంద్ర రాగానే ఫోన్ ఇచ్చి చూడండి ఇద్దరు ఎలా ఉన్నారో అన్నది ఆనందంగా. సురేంద్ర చాలా ఎమోషనల్ అయ్యాడు ఇద్దరిని చూసి నవ్వుతూ. రామ్ అంతా నువ్వే చూడు, చూపుల్లో సీరియస్నెస్, ఇంకా సిద్ధు నాలాగే ఎప్పుడూ నవ్వుతూ అన్నాడు. వీరా సిద్ధు ఒకరినొకరు చూసుకున్నారు. సిద్ధు స్మైలింగ్ ఫేస్తో, వీరా ఇంకా ఏ ఫేస్ అదే మాపే ఫేస్తో. ఇష్ స్టోరీ అయిపోయింది, అయినా మాపే మొహం మాత్రం అలాగే ఉంది. సురేంద్ర చూడు అంటూ సుచిత్ర భుజం మీద తట్టాడు. సుచిత్ర కళ్ళు తుడుచుకుంటూ రామ్ ఇటు చూడు అన్నది. వీరా సురేంద్ర వైపు చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. అంతే సురేంద్ర అంకుల్ అదిరిపడ్డాడు. వీరా జాను ఫోన్ చేసిందా నాన్న అని అడిగాడు. అంతే మనోళ్ళు. సురేంద్ర నానా అంటూ తల అడ్డంగా ఓ రెండుసార్లు, నిలువుగా రెండుసార్లు ఆనందంగా ఊపాడు. సిద్ధు వీరా బుగ్గ మీద ముద్దు పెట్టి thank God అంటూ పెద్దగా అరిచాడు. వీరా మాత్రం జాను ఫోన్ చెయ్యి ప్లీజ్, నా వాళ్ళని నాకు దగ్గర చేసి నువ్వు మాత్రం దూరంగా వెళ్ళావు అనుకున్నాడు బాధగా. వెంటనే వీరా ఫోన్ రింగ్ అయింది అన్నోన్ నెంబర్ నుంచి. వీరా ఆనందంగా అమ్మా ఒక్క నిమిషం అంటూ పక్కకి వెళ్ళి జాను అని పిలిచాడు ఆనందంగా. ఎలా తెలుసు అని అడిగింది విశిష్ట ఆశ్చర్యంగా. అది అంతే అంటూ నెంబర్ చూస్తుంటే విశిష్ట హలో మిస్టర్ మాపే నెంబర్.
నెంబర్ ట్రేస్ చేయాలని చూడకు. నువ్వు వచ్చినా నేను దొరకను అన్నది. ఎందుకు జాను అలా అంటావ్? నాకు పిచ్చి లేస్తుంది తెలుసా అని అడిగాడు బాధగా. నాకు అలాగే ఉంటుంది అని నీకు తెలుసా అన్నది రివర్స్లో. ఇప్పుడేంటి? కాళీకి ఇంకో గంటలో సర్జరీ చేస్తారు. వాడు ఓకే. నువ్వు చెప్పావని ఆ సంతూని వాడి గ్యాంగ్ని కాపాడాను. ఇంకా మీ అత్త మామ వాళ్ళతో మాట్లాడుతున్నా. ఇంకా ఏంటి నీ ప్రాబ్లం అని అడిగాడు. విశిష్ట నుంచి ఏం సమాధానం లేదు. జాను ఉన్నావా అని అడిగాడు. ఉన్నాను అన్నది చిన్నగా. చెప్పు. నువ్వు చెప్పినట్లే చేశా కదా, ఇంకా ఎందుకు జాను నన్ను బాధ పెడుతున్నావు అని అడిగాడు డల్గా. విశిష్ట చెప్తాను. నేను నీ దగ్గరకు రావాలంటే నువ్వు మాఫియాలోకి వెళ్ళను అని మాట ఇవ్వాలి అన్నది. వీరా ఇష్ అని తల వెనక రుద్దుకుంటూ అనుకున్నాను ఇదే అంటావని. నువ్వు భయపడ్డావు కదా అని అడిగాడు. నిజమే, భయమే పడ్డాను. మొన్నటి వరకు నేను నువ్వు ఏదంటే అదే అన్నాను. కానీ నిన్న కాళీ అన్నను ఏమాత్రం కనికరం లేకుండా చంపబోయాడు ఆ రెహమాన్. అంటే ఫ్యూచర్లో నువ్వు అంతేగా అని అడిగింది చాలా సీరియస్గా. అది విని వీరాకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చూసావా, నీ దగ్గర సమాధానం లేదు అంటే నువ్వు ఎప్పుడైనా హంతకుడిలా మారాల్సిందే అంతేనా అని అడిగింది మళ్ళీ. ఎప్పుడో ఏదో జరిగిందని భయపడుతూ నా కలని మర్చిపోమంటావా జాన్ అని అడిగాడు కోపంగా. ఎప్పుడో కాదు బేబీ, నిన్ననే నీ కళ్ళ ఎదుటే జరిగింది. ఆపగలిగావా నువ్వు? లేదుగా అన్నది జాను. నా కళ్ళ ఎదుటే జరిగింది ఒప్పుకుంటాను. అందుకే కదా వాళ్ళందరినీ కాపాడాను ఇంకోసారి అలా జరగకుండా అన్నాడు. అందుకే అంటున్నా, ఇవాళ కాళీ అన్న రేపు నన్నో నీ కూతుర్నో టార్గెట్ చేస్తారు. అప్పుడు అని అడిగింది సీరియస్గా. నా ఫ్యామిలీని ఎలా జాగ్రత్తగా కాపాడుకోవాలో నాకు తెలుసు అన్నాడు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. అయితే ఏమంటావ్, స్విట్జర్లాండ్ వెళ్ళాల్సిందంటావా అని అడిగింది కోపంగా. అవును, బీరా ఎప్పటికీ మాఫియా డానే అన్నాడు సీరియస్గా. ఓకే, అయితే ఇంక నన్ను నీ కూతుర్ని మర్చిపో. ఈ సిమ్ పారేస్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అంటూ ఫోన్ కట్ చేసింది.